మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. ఈరోజు యావత్ భారతదేశంలోనే ఒక చీకటి రోజుగా వర్ణించవచ్చు. ఏదైతే ఉందో జమ్మూ కాశ్మీర్ తీర్థయాత్రకి వెళ్ళారు చాలా మంది. జమ్మూ కాశ్మీర్లో సుమారు నిన్న ఆ మధ్యాహ్నం సమయంలో ఉగ్రదాడి జరిగింది. ఉగ్రదాడికి సుమారు ఇరవై ఎనిమిది మంది వరకు కూడా మృత్యువాత పడ్డారు. అందులో విశాఖ వాసి ఒక ఆయన ఉన్నాడు, ఆయన చంద్రమౌళి. సో ఈ రోజు విశాఖ పాండురంగపురంలో ఆయన ఇల్లు ఉంది. ఆయన ఇల్లు చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. విశాఖ నుంచి సుమారు ఆరుగురు అంటే ఆ మూడు పేర్స్ ఏదైతే ఉందో జమ్మూ కాశ్మీర్ వెళ్ళారు. జమ్మూ కాశ్మీర్ వెళ్ళి తీర్థయాత్రలు చూసొద్దామనే ఉద్దేశంలో నిన్న మధ్యాహ్నం అక్కడ ఏదైతే ఉందో పహల్గాం ఆ జమ్మూ కాశ్మీర్ దగ్గర అక్కడ ఉండడంతో ఒక్కసారిగా ఉగ్రవాదులు ఆ పోలీసు దుస్తుల్లో వచ్చి ఉగ్రవాదులు దాడికి పాల్పడ్డారు. అందులో భాగంగానే ఆడవారిని పిల్లల్ని వదిలేసి మగవారిని అందరినీ కూడా విచక్షణ రహితంగా కాల్చి చంపడం అయితే జరిగింది. ఇదంతా కూడా యావత్ భారతదేశం కూడా నివ్వెరపోయే ఘటనగా చెప్పవచ్చు. ఈ ఘటనలో భాగంగానే ఈ రోజు ఎవరైతే ఉన్నారో సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నటువంటి దేశ ప్రధాని నరేంద్ర మోదీ సైతం ఢిల్లీకి రానున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అమిత్ షా పూర్తి స్థాయిలో అసలు సంఘటనకు సంబంధించి వివరాలన్నీ కూడా ఏం జరిగింది, ఏ విధంగా జరిగింది అనే విషయాలు పూర్తి స్థాయిలో ఆ ఆయన దృష్టి సారించారు. దీనికి సంబంధించి ఇక్కడ ఎవరైతే ఉన్నారో విశాఖలో ఆ ఉన్నటువంటి చంద్రమౌళి కుటుంబంతో సైతం ఆ అక్కడికి వెళ్ళడం జరిగింది జమ్మూ కాశ్మీర్. అందులో భాగంగా దాడిలో ఆయన మరణించారు. సో ఈ రోజు చంద్రమౌళికి సంబంధించిన బంధువులు మన దగ్గర ఉన్నారు. సార్ చెప్పండి, చంద్రమౌళి గారు మీకు ఏమవుతారు?
నాకు అన్నయ్య గారు అవుతారు సార్.
అన్నీ అవుతారు.
అన్నయ్య అవుతారు.
ఓకే, మీరు మీరు ఎక్కడ ఉంటారు సార్?
నేను కొత్త గాజువాక.
ఓకే, సో ఈ రోజు చంద్రమౌళి గారు మన మధ్య లేరు. సో దీన్ని అట్లా మీరు చూడొచ్చు అంటారు?
తినాలొకరని నేను జోనస్ మెడిసిన్కి వెళ్తాను. నేను బ్యాంక్ స్టాఫ్ అండి. నేను బ్యాంక్ ప్రతి నెల మందులకి వెళ్తాను. పిల్లలు బాగున్నారా, ఆరు హెల్త్ హెల్త్ జాగ్రత్త అని చెప్తాను. ఈరోజు ఉదయం ఏడున్నర పాతికెనిమిది టైంలోని ఈ టీవీ మా అబ్బాయి వేశారు సార్. టీవీ వేస్తారు కప్పుకుని ఇలా చూస్తుంటే డాడీ డాడీ ఇది పెదనాన్నకి ఇదే జరిగిందని. పెదనాన్న జరగడం ఏంటో లేదా తీవ్రవాది కాల్చేశారట అని. అది నాకు చిన్న షేకింగ్ లాగా వచ్చిందండి. నాకు ఏజ్ డాడీ నేను రిటైర్ అయిపోయి పదేళ్ళు అయిపోయింది. సేమ్ టు అతను రిటైర్ పదేళ్ళు అయిపోయింది. చూసేసరికి అతనికి ఎంట పెట్టి ఎంట పెట్టిగా ఘోరంగా చంపేశారు సార్. ఆ షాక్ని నాకు చిన్న తట్టుకోవడం కష్టమైందండి. ఇలా మా మిసెస్ గారు వచ్చి గబుకుని గ్లాస్ నుంచి మీరు కూర్చొని కంగారు పడకన్నాను. ఈ ఈ వార్త విని ఈలో మా మధుర నుంచి మా మేనగోడ ఫోన్ చేశాను. లేదమ్మా ఇలా చూశాను, నేను పరిస్థితి చూశాను అని చూసి కబుకుని మా అబ్బాయి నేను కలిసి నేను ఇక్కడికి వచ్చాను సార్. టీవీలో ఏం చెప్పారంటే మధ్య ఒంటి గంట రెండు గంటల డెడ్ బాడీ వచ్చేస్తుంది అని అన్నారండి. వచ్చి ఈరోజు ఏ కార్యక్రమం ఉంటుందంటే నేను మా మా పెద్ద పాపకి మా చిన్న పాపకి మా కులం వాళ్ళకి ఫోన్ చేశాను సార్. ఫోన్ చేసి చెప్పానండి. చెప్పిన తర్వాత ఇప్పుడు మా అబ్బాయి అంటే నేను కలిసి వచ్చాను. ఇక్కడ పరిస్థితి ఇక్కడ ఏమన్నారు, ఇక్కడ పరిస్థితి చూస్తుంటే డెడ్ బాడీ వచ్చేసరికి సాయంత్రం ఐదు అంత అయిపోతుంది. ఒకసారి అది ఐస్ ఇది ఐస్ బాక్స్ పెట్టేస్తారు.
పెట్టేసిన తర్వాత అది రేపు ఉదయం కార్యక్రమం చేస్తారు. వాళ్ళ అమ్మాయిలు రేపు అక్కడ రావాలి, అమెరికా కంట్రీలో ఉన్నారు, వాళ్ళు రావాలన్నాను. ఈ పరిస్థితి నేను మళ్ళీ తిరిగి ఇంటికి బాగుంది పెడతాను చూస్తున్నాను. నా హెల్త్ కూడా బాగాలేదు సార్.
సో మీతో ఎట్లా ఉండేవారు చంద్రమౌళి గారు?
నాతో చాలా సరదాగా ఉంటారు. పిల్లలు జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త, ఏది ఏ సమస్య వచ్చినా నాకు చెప్పు అంటారు. నాకు ఏ బ్యాంక్ ప్రాబ్లం వచ్చినా చెప్పమంటారు. మంచి అని చెడ్డ నాకు ప్రాబ్లం నాకు రాలేదు, ఏది వచ్చినా హెల్ప్ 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 సర్వీస్ చేస్తాను. మంచి వ్యక్తి అండి అతను. కానీ ఆ షాక్ చూసేసరికి నాకు చాలా బాగా అనిపించింది సార్. కానీ మన హిందువులకి ఇలాగా వెంటబడి వెంటబడి చంపడానికి చాలా ఘోరం సార్.
సో మరి ఈరోజు సుమారు రాత్రి పది గంటలకి పది నలభై సమయంలో అక్కడి నుంచి జమ్మూ కాశ్మీర్ నుంచి ఏదైతే ఉందో చంద్రమౌళి గారు పార్థివ దేహం విశాఖ తీసుకురానున్నారు. సో నిన్నటి మొన్నటి వరకు కూడా మన మధ్య నుండే మనిషి చంద్రమౌళి గారు. సో ఈ రోజు మన మధ్యన లేరు. వారి కుటుంబం పట్ల ఏ విధంగా మీరు మాట్లాడే అవకాశం ఉంది?
మాట్లాడింది నాకు మనసులో చిన్న ఒక షేకింగ్ లాగా వచ్చిందండి. ఎన్నుపోసు ఇరిసినట్టుగా అయిపోయింది సార్. ఎందుకంటే నాకు ఏ సమస్య వచ్చినా ఓ కుటుంబ సభ్యు సభ్యుడిగా ఉపకారం చేస్తారు. ఏదైనా అనేసి నాకు మనసులో ఒక ఒక ఆందోళన వచ్చిందండి. నాకు అదే అండి, నాకు చాలా ఆందోళన వచ్చింది సార్. అతను ఈ ఈ వార్త వినగానే పాపం మంచి వ్యక్తి, ఇద్దరు అమ్మాయిలు మంచి లైఫ్ ఇచ్చారు. ఇప్పటికి కూడా అతను రిటైర్ అయిపోయిన కూడా రిటైర్ అయిపోయిన ఎంప్లాయీస్కి అతను ఉపకారం చేస్తున్నారు. బ్యాంకులో జోనల్ ఆఫీస్లో ఒక రూమ్ తీసుకొని వాళ్ళకు పది మంది బ్యాచ్ లాగా మన మార్చి మన మార్చి పద్దెనిమిది కూడాను అరసవల్లిలోని రిటైర్ ఎంప్లాయీస్ కూడా మంచి ఉపకారంగా చేసే మీటింగ్ పెట్టారు కార్యక్రమం. దానికి మంచి మంచి పుస్తకాలు బ్యాగులు పంచారు. మంచి హెల్ప్ లైన్ సార్ అతను. అది చెప్పాలి సార్.
ఆయన బ్యాంక్లో జాబ్ చేస్తారా?
అతను బ్యాంకులో మేనేజర్ సార్. అతను చేసి రిటైర్ అయిపోయారు సార్.
ఆయన చేసి రిటైర్ అయిపోయారు.
నేను నేను బ్యాంక్ అడ్మిషన్ సార్.
పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఓకే, పిల్లలు ఎంతమంది?
అతనికి ఇద్దరు పాపలు సార్.
చంద్రమౌళి గారు నివాసం ఉంటున్నారు, ఆయన స్వగృహం ఇది. ఇక్కడ మనం ఉన్నాము. సో ఇక్కడ ఈ అపార్ట్మెంట్ లో వాచ్మెన్ ఉన్నారు, ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చంద్రమౌళి గారు ఎట్లా తెలుసు మీకు?
సార్కి నేను వాచ్మెన్ కాబట్టి సార్ అంటే సుధాకర్ ఇలా వారం రోజులు క్యాంప్ వెళ్తున్నానమ్మా, కొంచెం మొక్కలకి అలా వాటర్ ఇస్తుండు జాగ్రత్త అని చెప్పేసి స్నాక్స్ కూడా ఉంటే పిల్లలకి ఇచ్చారు. అలాగా సరే వారం రోజుల తర్వాత వస్తాను సుధాకర్ అని చెప్పారు సార్. అయిపోయేటప్పుడు కొంచెం అంతా జాగ్రత్తగా చూసుకో, అలాగే పిల్లలు కూడా బయటకు వదలకు, కారు మీద తిరుగుతుంటారు, అన్ని విషయాలు కూడా జాగ్రత్తగా చెప్తున్నారు. సరే వారం రోజులు అన్నారు కదా అనుకుంటే ఈ రోజు ఉదయం కల్లా తెలిసారు సార్ చనిపోయారు. చనిపోయిన చేసిన మాకే ఆశ్చర్యం. చనిపోతాం ఎవరైనా దేవుడు చనిపోతే పుట్టిన తర్వాత ఎవరైనా చనిపోతారు కామన్ అని, మరి ఎంత దారుణ దారుణంగా చనిపోవడం మాత్రం చాలా బాధ. సార్దా ఈ టూ వీలర్ ఉన్న కారు చాలా సాఫ్ట్ సార్. అన్ని విషయాలు మా పిల్లల వాళ్ళ పిల్లలు చాలా సమానంగా వాళ్ళతో కూడా ఇద్దరు మనవాళ్ళు పాపలు ఉన్నారు. వాళ్ళ పిల్లలకి ఏదైనా కొంటే వీళ్ళు కూడా ఏదైనా కొంటాం. చాలా చాలా మంచి వ్యక్తి ఆ మేడం అందరూ. అలాంటి సార్కల్లా జరిగేసరికల్లా చాలా బాధ.
ఈరోజు అంటే నిజంగా అంత మంచి వ్యక్తి ఆ, దైవ దర్శనానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఈ రోజు ఇట్లా ఉగ్రదాడిలో అట్లా ప్రాణాలు అర్పించారు. అంత మంచి వ్యక్తి మన మధ్య లేకపోవడాన్ని ఏ విధంగా చూడొచ్చు?
చాలా బాధగా ఉంది మరి, అంతకుమించి ఇంకేం చేస్తాం. కూడా చేశారంట, చేసినా కూడా సార్ చాలా మంచి వ్యక్తి అతను.
ఉమ్, ఉమ్, ఉమ్. మీతో
రోజు ఉదయం ఉదయం వాకింగ్ ఆరున్నరప్పుడు వెళ్తారు.
ఉమ్,
ఇటు నుంచి వెళ్ళేటప్పుడు వాకింగ్ వెళ్ళేటప్పుడు సుధాకర్ పేపర్ ఇస్తుంది, పేపర్ తర్వాత తీసుకురమ్మంటారు. పువ్వులు తీసుకొస్తే పూజ చేసుకుని తర్వాత ఏదైనా పెద్ద ఏం తిరగరు కూడా, ఏదో అవసరం ఉంటేనే బయటకు వెళ్తారు.
ఉమ్,
తిరిగిన మనుషులు కూడా కాదు.
ఉమ్.
అంతా చుట్టుపక్కల అంతా కూడా చాలా ఫ్రీగా ఉంటారు. ఎవరు కనిపించినా బాగున్నా అది ఏం పడదు. చాలా మంచి.
మీతో ఎట్లా ఉండేవారు?
నాతో చాలా బాగుంటారు సార్ అందరు.
ఉమ్,
సార్ ఈ అపార్ట్మెంట్లో ఉన్న అందరూ కూడా చాలా బాగుంటారు. పిల్లలకు ఏది కావాలంటే ఇవ్వడం, తినడానికి అన్నిటి బాగా చాలా బాగా చూసుకుంటారు. అంత మనిషి ఒకసారి లేదని సరికల్లా ఈ విషయాన్ని అంత వేగంగా జీర్ణించుకోరు.
ఉమ్,
ఎందుకంటే నేను లేచిన వెంటనే అతను టూ వీలర్ తుడుతుంటారు, కారు తుడుతాను, నాకు మాట మాట అతనే గుర్తొస్తుంది. నాకు తెలిసే ఉదయం ఏడు గంటలకు తెలిసిన నుంచి నాకు ఎంతవరకు అసలు మరి ఆ నా కన్నుల ముందు నుంచి అతను అసలు మరి బయటికి వెళ్ళట్టు అసలు లేరు.
ఉమ్, ఉమ్,
అంతా అది చాలా సాఫ్ట్ సార్.
ఉమ్.
అన్ని విషయాలు అపార్ట్మెంట్ విషయం అవ్వచ్చు, పిల్లల విషయాలు అవ్వచ్చు, అన్నీ చాలా మంచి జాగ్రత్తలు చెప్తారు. అలాంటి మనిషి లేనేసరికి అట్లా.
ఇక్కడ ఎవరైతే వాచ్మెన్ ఉన్నారో ఆ లేడీ మన వద్ద ఉన్నారు. అమ్మ, ఏ సార్కి ఇట్లా జరిగిందని ఎప్పుడు తెలుసు మీకు?
ఉదయం తొమ్మిదిన్నర ఈ టైం తెలిసింది సార్ అలా జరిగింది అనేసి.
ఉమ్, ఉమ్,
వెళ్ళేటప్పుడు కూడా చెప్పారు, ఇరవై పద్దెనిమిదిన వెళ్ళారు శుక్రవారం రోజు ఉదయం ఆరున్నరకి వెళ్ళేటప్పుడు చెప్పారు, సుధాకర్ జాగ్రత్త, మేము ఇరవై ఆరున రిటర్న్ వచ్చేస్తాము, ఇరవై ఆరున రిటర్న్ వచ్చేస్తాము మేము, పిల్లలు మీరు జాగ్రత్తగానే ఉండండి అని అనేసి పిల్లలకి తినడానికి స్వీట్లు అన్ని అన్ని ఇచ్చేసి వెళ్ళారు.
ఉమ్, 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 ఉమ్,
ఆహా సరేనండి సార్ అంటే మొక్కలు బయట పెట్టి వాటర్ వెయ్యండి, మేము ఇరవై ఆరున వస్తే చూద్దామా అని అన్నారు.
ఉమ్, ఉమ్,
అంటే సరేనండి సార్ అనేసి అన్నారు.
ఉమ్,
ఉదయం తొమ్మిదిన్నర అయ్యేసరికి తెలిసింది ఇలా చనిపోయినారు అనేసి.
ఉమ్,
మాకు అదే గుండె ఒకసారి ఆగిపోయి, అదేంటి మొన్న బాగానే కదా వెళ్ళారు, ఏమైంది అనేసి అంటే
ఉమ్, ఉమ్, ఉమ్,
చంపేస్తారని తెలిసింది.
ఉమ్. మీతో కానీ మీ ఫ్యామిలీతో కానీ ఎట్లా ఉండేవారమ్మా ఆయన?
ఫ్రెండ్లీగా ఉండేవారు సార్.
ఉమ్,
మా పిల్లలు కూడా బాగా చూసుకుండేవాళ్ళు, చిన్న పిల్లలు అనేసుకొని ఎక్కువ జాగ్రత్తలు చెప్పేవాళ్ళు, బయటకు పంపించకండి, వాళ్ళకి ఏవి బయట ఫుడ్ పెట్టకండి, ఇంటి దగ్గర అన్నీ చేసుకోండి అనేసుకొని సార్ కూడా నాకు తెచ్చేవాళ్ళండి.
ఉమ్, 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 ఉమ్,
మాకు అలవాటు లేదు, ఇక్కడికి వచ్చాక అతని వల్లే కొంచెం పర్వాలేదు. అతను మాకు బాగానే అన్నిటికీ చూసుకుండేవాడు, ఒక తండ్రి లెక్కన పిల్లలకైనా మా ఆయనకైనా నాకన్నా బాగానే చూసుకుండేవాడు.
ఉమ్.